రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1976వ సంవత్సరంలో పల్లెసీమ అనే చిత్రం కోసం శ్రీ జాలాది గారు రచించినటువంటి గీతానికి శ్రీ కెవి మహదేవన్ గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గాన కోకిల, మన సంగీత సరస్వతి పి సుశీలమ్మ తల్లి తన మధురాతి మధురమైన పాటతో విన్నవారందరికీ వర్షంలో తడిసినటువంటి చక్కని అనుభూతిని కలిగించి ఆలపించిన సుమధురమైన పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభస్వాగతం.
సూరత్తుకు జారతాది సితుక్కు సితుక్కు వాన సుక్క, సూరత్తుకు జారతాది సితుక్కు సితుక్కు వాన సుక్క, గుండెల్నే కుదిపేత్తాది గతుక్కు గతుక్కు ఏంది లెక్క. సూరట్టుకు జారతాది సితుక్కు సితుక్కు వాన సుక్క, గుండెల్నే కుదిపేత్తాది గతుక్కు గతుక్కు ఏంది లెక్క. సూరట్టుకు జారతాది సితుక్కు సితుక్కు వాన సుక్క, కిటికీలో ఏదో మెరిసి ఇటు కంటా రమ్మంటాది, తొంగి చూడబోతే చల్లు ఒళ్ళంతా తడిమేత్తాది. కిటికీలో ఏదో మెరిసి ఇటు కంటా రమ్మంటాది, తొంగి చూడబోతే చల్లు ఒళ్ళంతా తడిమేత్తాది. తడిసిపోయానా రేతిరి ఆడ చిమ్మడిపోను, కుదిపి సుట్టేశాడమ్మా గాలి సచ్చినోడు గాలి వానగాడు. సూరట్టుకు జారతాది సితుక్కు సితుక్కు వాన సుక్క, గుండెల్నే కుదిపేత్తాది గతుక్కు గతుక్కు ఏంది లెక్క. సూరట్టుకు జారతాది సితుక్కు సితుక్కు వాన సుక్క, పొగసూరిన ఆకాశంలో పొగిరోడు మెరిశాడు, ఊరవతల సేలల్లో నన్ను ఉరిమి ఉరిమి చూశాడు. పొగసూరిన ఆకాశంలో పొగిరోడు మెరిశాడు, ఊరవతల సేలల్లో నన్ను ఉరిమి ఉరిమి చూశాడు. సందెకాడ ఊరంతా సద్దు అణిగి నిద్రపోతుంటే, సందకాడ ఊరంతా సద్దు మణిగి నిద్రపోతుంటే, సల్లంగా ఎప్పుడొచ్చాడో ఇల్లు ఒళ్ళు తడిపేశాడు. సల్లంగా ఎప్పుడొచ్చాడో ఇల్లు ఒళ్ళు తడిపేశాడు. తడిసిపోయాడా రేతిరి ఆడ చిమ్మడిపోను, కుదిపి సుట్టేశాడమ్మా గాలి సచ్చినోడు గాలి వానగాడు. సూరట్టుకు జారతాది సితుక్కు సితుక్కు వాన సుక్క, గుండెల్నే కుదిపేత్తాది గతుక్కు గతుక్కు ఏంది లక్క. సూరట్టుకు జారతాది సితుక్కు సితుక్కు వాన సుక్క. సూరు కింద ఖాళీ సూసి సొరవ చేసి నన్ను సుట్టేసి పదును పదును సలికోరలతో ఉరిమి ఉరిమి ఉడికించి. సూరు కింద ఖాళీ సూసి సొరవ చేసి నన్ను సుట్టేసి పదును పదును సలికోరలతో ఉరిమి ఉరిమి ఉడికించి. రెపరెపలాడించేశాడు దీపం దిగ మింగేశాడు. రెపరెపలాడించేశాడు దీపం దిగ మింగేశాడు. నడికొప్పును లేపేశాడు నట్టింట్లో కురిసెల్లాడు. నడికొప్పును లేపేశాడు నట్టింట్లో కురిసెల్లాడు. తడిసిపోయాడు ఆరేతిరి ఆడ చిమ్మడిపోను. తడిసిపోయాడు ఆరేతిరి ఆడ చిమ్మడిపోను. కుదిపి సుట్టేశాడమ్మా గాలి సచ్చినోడు గాలి వానగాడు. సూరట్టుకు జారతాది సితుక్కు సితుక్కు వాన సుక్క, గుండెల్నే కుదిపేత్తాది గతుక్కు గతుక్కు ఏంది లెక్క. సూరట్టుకు జారతాది సితుక్కు సితుక్కు వాన సుక్క.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ యొక్క చక్కని ప్రోత్సాహానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శుభమస్తు, స్వస్తి.